గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు మరియు ఆశీస్సులు. మనకు నచ్చినటువంటి ఇష్టదైవమైనటువంటి ప్రతి ఒక్క భక్తుడికి ప్రతి ఒక్క ఇష్టదైవం నుంచి ఆశీస్సులు అందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక గురువుగా నేను కూడా అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను. అండ్ గురు బలం నాకు మీ అందరికీ ఎల్లవేళలా ఉండాలని, గురు బలం మనకుంటే సాధించలేనిది ఏదీ లేదని మీకు వాగ్దానం చేస్తూ నేను మీ అందరితో మాట్లాడాలని వచ్చేసాను. గురువు లేనిదే నిజంగా ఒక సభ్య సమాజం అనేటువంటిది లేదన్నమాట. కానీ ఈ గురు పూర్ణిమ రోజు నా మనసులో మాట బయట పెట్టాలని వచ్చేసాను. గురువు అనేటువంటి వాళ్ళు అది ఎలా ఉండాలి అంటే, ఎస్, గురువు వాళ్ళకి అంటే ఒక నానుడి నాకు తెలుసు, అది నన్ను చాలా బాధించింది. అదేంటంటే బతకలేనివాడు బడి పంతులు అని. నో, అది not correct అండి. That is not correct. బతకలేనివాడు కాదు, బతుకు తెరువు చూపించేవాడు బడి పంతులు అని నేను అంటాను ఫ్రెండ్స్. ఆ నానుడి ఎవరన్నారో కానీ అది నాకైతే బాగా హట్టింగ్ అనిపించింది. బతకలేనోడు ఏంటండి, ఏదైనా పని చేసుకొని బ్రతకొచ్చు, కానీ 10 మందికి బతుకు తెరువు చూపించాలి, నా జీవితాన్ని నా నాలెడ్జిని పాఠంలా మలచి రేపు ఒక బాటగా వేయాలి రేపటి భవిష్యత్ తరాలకు అనుకునేటువంటి వాడు బడిపంతులండి. బడిపంతులు అవ్వడం అంటే కూడా అంత ఈజీ కాదు. ఎస్, అందరూ వేరు, అన్ని వృత్తులు వేరు, ఉపాధ్యాయ వృత్తి వేరు, గురువు యొక్క వృత్తి వేరు. చూడండి, ఈరోజు మనం ఇలా మాట్లాడుకుంటున్నామన్నా, ఈరోజు మనం ఇలా బ్రతుకుతున్నామన్నా ప్రతి ఒక్కరికి కూడా గురువే ఆధారం. మీకు నేను ఎన్నోసార్లు ఎన్నో వీడియోలలో చెప్పాను, అమ్మ మనకు మొదటి గురువు. అమ్మ తర్వాత అమ్మ దగ్గరనే మనం ఎన్నో నేర్చుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, అమ్మ 100 మంది టీచర్లతో సమానం. మరి ఒక టీచరు ఒక అమ్మతో సమానం కదా. అలా అమ్మనే మన మొదటి గురువు. అమ్మ అనేటువంటి గురువు లేకపోతే మనము అసలు జీవించడం చాలా కష్టం. తర్వాత నాన్నే మన మొదటి గురువు. మనం ఎక్కడ ఏ ఒక్క వ్యక్తి నుంచి ఏ ఒక్క విషయం నేర్చుకున్నా అది గురువుతోనే సమానం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, గురువు లేనిదే సమాజం లేదు. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా, గురువుకి మనం ఎంత గౌరవం ఇస్తే సమాజం అంత బాగుపడుతుంది. గురువు కూడా గురువులాగానే ఉండాలిలేండి. గురువుకి అంత గౌరవం లభించకపోవడం కూడా గురువులది, కొంతమంది గురువులదే తప్పు అని కూడా నేను వాదిస్తాను. ఎస్, పిల్లలు ఎలా ఉన్నారంటే అమ్మ బాబోయ్, ఈరోజు ఉపాధ్యాయ వృత్తి, ఈరోజు గురువు వృత్తిలో ఉండడం అంటే చాలా కష్టంగా ఉంది. కానీ అయినా ఎంత కష్టపడినా గురువు యొక్క స్థానాన్ని మనం గౌరవప్రదమైనటువంటి వృత్తి కాబట్టి గురువుని గౌరవించక తప్పదు. గురువు వృత్తిలో ఎవరైనా చీడపీడలు లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళని తప్పకుండా భగవంతుడు శిక్షిస్తాడని నమ్ముతూ మీరు మాత్రం గురువుకు ఎల్లవేళలా గౌరవాన్ని ఇచ్చి ఈ యొక్క సమాజాన్ని ముందుకు నడిపించేటువంటి బాధ్యత ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకొకటి ఫ్రెండ్స్, గురువు యొక్క వృత్తి అంటే అంత ఈజీ కాదు అని మనం ఎందుకు చెప్పుకున్నాము అంటే, ఎస్, శిష్యులు ఇదివరకు రోజుల్లాగా లేరన్నమాట. శిష్యులు ఎలా ఉన్నారు అంటే గురువుని ఆట పట్టించే విధంగా, గురువు చెప్పేటువంటి ఆ యొక్క సూచనలు తెలుసుకోకుండా గురువునే ఏడిపించే విధంగా ఉన్నారు. అయినా గురువు గురువులాగానే ఉండాలండి. ఎవరైతే గురువును అనుసరిస్తూ ఈ యొక్క సమాజాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి ఆ యొక్క బాటలో ఉన్నారో వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా గురు పూర్ణిమ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మీ సుజాత. మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ సాయంత్రం సాయిబాబా టెంపుల్ వీడియో పెడతానండి. ఓకేనా? Thanks for watching. అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి.